మిత్రులందరికీ పునః స్వాగతం. PuliKannu WidEye ఛానల్లోకి పునః స్వాగతం. ఎన్టీఆర్ గారి కోసం సి నారాయణ రెడ్డి గారు గురువర్యులు రాసినటువంటి పాటల గురించి మనం మాట్లాడుకున్నాం. ఇంతకుముందు సుమారు ఒక 10 పాటల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఒక 11వ పాట గురించి మాట్లాడదాం. ఈరోజు రెండు పాటలు పరిచయం చేస్తాను. మొట్టమొదట ఎన్టీఆర్ 1963లో నటించి విడుదలైనటువంటి సినిమా బందిపోటు. అట్లాగే లక్షాధికారి అనే సినిమా కూడా 1963లోనే వచ్చింది. 1963లో ఎన్టీఆర్ గారికి సూపర్ హిట్లు అన్నీ. అదే సంవత్సరం మనకి నర్తనశాల సినిమా కూడా వచ్చింది. అంతకంటే ముందు సంవత్సరం 1963 అంటే 64లో లవకుశ వచ్చింది. ఇవన్నీ కూడా ఆ రోజుల్లో పెద్ద చరిత్రాత్మకమైనటువంటి విజయాలు సాధించినటువంటి సినిమాలు. అయితే బందిపోటు సినిమా కోసం నారాయణ రెడ్డి గారు ఒక గొప్ప పాట రాశారు. ఈ బందిపోటు సినిమా ఇది బి విఠలాచార్య దర్శకత్వంలో వచ్చినటువంటి జానపద చిత్రాల పరంపరలో ఒక జానపద చిత్రం అది. అంతకన్నా దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఒక సిరీస్లో ఒక వరుసలో జానపద చిత్రాలు బాగా వచ్చినాయి. ఈ జానపద చిత్రాల్లో కాంతారావు గారు కూడా చాలా గొప్ప పేరు పొంది ఆ రోజుల్లో ఆయన చాలా గొప్ప పేరు సంపాదించుకున్నారు. ఈ పాట నారాయణ రెడ్డి గారి ఆ రచనా కౌశలానికి ఒక కొత్త సొగసును అద్దినటువంటి పాట అన్నమాట. విందారండి ఒకసారి. మొట్టమొదటి మనం ఒకసారి సాహిత్యం చూద్దాము. సాహిత్యం చూసిన తర్వాత దాంట్లో ఏమేం గమ్మత్తులు ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. ఈ సినిమా సుందర్లాల్ నహతా అని ఆయన నిర్మించాడు. బి విఠలాచార్య ఆయన దర్శకత్వం వహించగా, రామారావు గారి పక్కన నటించిన హీరోయిన్ కృష్ణకుమారి గారు. ఆ తర్వాత ఈ పాట పాడింది ఘంటసాల. ఒక రకంగా రాణి అంటే యువ రాణి పైన మేడలో ఉంటుంది. ఆమె కొద్దిగా టీజ్ చేస్తూ ఈయన కొద్దిగా పాట పాడతాడు, కింద ఉంటాడు ఆయన, గుర్రం మీద పోతూ ఉంటాడు. బందిపోటు సినిమా, బందిపోటు దొంగలు వేరే, అది నాగేశ్వరరావు గారి సినిమా అది మళ్ళీ. అయితే దీనికి సంగీతం చేసింది ఘంటసాల గారే సంగీతం చేశారు, చాలా బాగుంటుంది. ఈ పాట హీరోయిన్ని కొద్దిగా టీజ్ చేస్తూ పాడినట్లు ఉన్నా కూడా దీంట్లో ఇంకా వేరు వేరు విశేషాలు ఉన్నాయి, ఒకసారి చూద్దానండి. ఇది ఓహోహో అని చెప్పి రాగం తీయడంతో మొదలవుతుంది. అది మొదలైన తర్వాత వగల రాణివి నీవే, సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే. వగల రాణివి నీవే, సొగసు కాడను నేనే, ఈ పల్లవి మళ్ళీ వస్తుందన్నమాట.
దీంట్లో చూడండి, పిండి వెన్నెల నీకోసం పిల్ల తెమ్మెర నా కోసం, పిండి వెన్నెల నీకోసం పిల్ల తెమ్మెర నా కోసం, రెండు కలసిన నిండు పున్నమి రేయి మన కోసం, రెండు కలిసిన నిండు పున్నమి రేయి మన కోసం. ఇక్కడికి ఒక చరణం ఆగిపోతుంది. తర్వాత మళ్ళీ వగల రాణివి నీవే సొగసు కాడను నేనే, ఈ పల్లవి మళ్ళీ వస్తుందన్నమాట. దూర వయసు చిన్నదాన కోర చూపుల నెరజాణ, దూర వయసు చిన్నదాన కోర చూపుల నెరజాణ, బెదరుటెందుకు కథలు ముందుకు ప్రియుడనే కాన, బెదరుటెందుకు కథలు ముందుకు ప్రియుడనే గాన. ఆ తర్వాత చూడండి, ఆ చరణం అయిపోయింది అది. మళ్ళీ వగల రాణివి నీవే సొగసు కాడను నేనే. ఆ తర్వాత చూడండి, కోపమంతా పైపైనే చూపులన్నీ నాపైనే, కోపమంతా పైపైనే చూపులన్నీ నాపైనే, వరుణి కౌగిట ఒరిగినంతట కరిగిపోదువులే, వగల రాణివి నీవే సొగసు కాడను నేనే. ఈ పాట పల్లవి వస్తుంది. ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే. ఆమె నిజంగా మేడ మీదనే ఉంటుంది. ఆ దిగొచ్చి డైరెక్ట్గా ఆయన గుర్రం మీద కూర్చుంటుంది, ఇద్దరు కలిసి పడిపోతారు. ఇది పాట. ఈ పాట ఇలా సాగుతూ ఉండగా అక్కడ ఎన్టీఆర్ చేసినటువంటి కులుకుతూ చేసినటువంటి ఒక నటన, అప్పటికే ఆయన రాముడుగా కృష్ణుడుగా చాలా ప్రసిద్ధుడు. ఆ కులుకుతూ చేసినటువంటి నటనలో ఇందులో ఉన్న ఈ రచనలో ఉన్నటువంటి విశేషాలు తీసుకుంటే ఏంటంటే, ఆయన నారాయణ రెడ్డి గారికి ప్రాసయతి వేయటం అంటే చాలా ఇష్టం. చాలా సందర్భాల్లో ఆయన ప్రాసయతి వేస్తుంటాడు. ఇందులో మీకు పల్లవిలోను చరణాల్లో కూడా మనకు ప్రాసయతి కనపడుతుంది. అంటే యతిమైత్రి వేసినప్పుడు ఒక అక్షరంతో మొదలుపెట్టి ఇంకొక అక్షరం అదే అక్షరాన్ని తీసుకున్నప్పుడు పాటకు లయ వస్తుంది. అయితే యతిమైత్రి వేయడానికి కుదిరినప్పుడు ప్రాసయతి వేస్తారు సాధారణంగా. ఈ ప్రాసయతి వేసేటప్పుడు అది వేయటం కుదరకపోతే అంత అందం రాదు. అది పదంలో ఉన్న రెండో అక్షరానికే ప్రాసయతి పెడితేనే దానికి అది అందం వస్తుంది అన్నమాట. ఒకసారి చూద్దాం రండి. వగల రాణివి నీవే వయసు కాడను నేనే అనొచ్చు కదా. అక్కడ వాకి వాకి యతిమైత్రి కుదురుతుంది. వగల రాణివి నీవే వయసు కాడను నేనే అంటే వచ్చేస్తుంది. కానీ ఇక్కడ వయసు కాడంటే ఈ అందులో ఉన్న సాహిత్యంలో ఉన్న ఆ అందం రాదు. ఎట్లా ఉంటుంది చూడండి. వగల రాణివి నీవే సొగసు కాడను నేనే. వగ సొగ ఈ రెండింటికి ఈ ప్రాసయతి కుదరటం వల్ల ఆ అందం వచ్చిందనమాట. వగల రాణివి నీవే సొగసు కాడను నేనే. మళ్ళీ అందులో ఈడు కుదిరేను జోడు కుదిరేను మేడ దిగిరావే. ఈడు మేడ, ఈడు మేడకు కూడా ప్రాసయతి. ఇట్లా నారాయణ రెడ్డి గారికి ప్రాసయతి ఇట్లా పాటలో ఆ పల్లవుల దగ్గర కానీ లేకపోతే ఆ చరణాల్లో కానీ చాలా ఇష్టం ఆయనకి. అది చాలా అందం తీసుకొస్తుంది అనమాట ఆ పాట.
అట్లాగే పిండి వెన్నెల నీకోసం, పిల్ల తెమ్మెర నా కోసం. ఇక్కడ ప్రాస ఇది కాదు, యతిపాత్ర వేశారు. పిండి వెన్నెల పిల్ల తెమ్మెర, పిండి పి పి అక్కడ వచ్చింది, రెండు కూడా వచ్చింది. పిండి వెన్నెల నీకోసం, ఈ పండు వెన్నెల, దీన్ని పండు వెన్నెల అని కూడా అంటారు. పిండి వెన్నెల అంటే తెల్లగా ఉన్న వెన్నెల అని, నీకోసం అది. పిండి వెన్నెల నీకోసం, పిల్ల తెమ్మెర నా కోసం. పిల్ల తెమ్మెర రెండు అర్థాలు మళ్ళీ. ఆ పిల్ల మీద నుంచి వచ్చిన తెమ్మెర ఒకటి, మెల్లగా వీస్తూ వచ్చినటువంటి తెమ్మెర ఒకటి. ఈ పిల్ల తెమ్మెర అనే మాటన ఇంత గడుసుగా వాడతారు ఆయన. ఇక్కడ గమ్మత్తుకు చూడండి, అది హీరోయిన్ నవ్వుతూ ఆమె మేడ మీద ఉంది, ఆమె మీద నుంచి వచ్చే తెమ్మెరేనో అని ఒక అర్థం చెప్పడం. ఇంకొక అర్థం ఏంటంటే పిల్ల తెమ్మెర అంటే ఇట్ల నుంచి చల్లగా చిన్నగా వీస్తున్న గాలి అని చెప్పడం ఇంకొక ఉద్దేశం అనమాట. అట్లాగే తర్వాత వగల రాణివి నీవే సొగసు కాడను నేనే మళ్ళీ పల్లవి. అట్లాగే దూర వయసు చిన్నదాన కోర చూపుల నెరజాణ, మళ్ళీ ప్రాసయతి. దూర కోర, అందుకే ఈ అందం వచ్చిందనమాట. దూర వయసు చిన్నదాన అంటే ప్రాయంలో ఉన్నది, మంచి అందగత్తె. దీన్ని చెప్పడానికి ఈ రోజున ఆధునిక కాలంలో వస్తున్నటువంటి పాటలో రకరకాల వేషాలు పోయి ఈ సాహిత్యం వస్తూ ఉన్నది. దూర వయసు చిన్నదాన కోర చూపుల నెరజాణ. మరి కోర చూపు చూస్తేనే ఈయనక ఇది కలిగేది, మన్మధుడు బాణాలు తగిలేది. అందుకే ఈ పాట పాడుతున్నాడు అనమాట. బెదరుటెందుకు కథలు ముందుకు, బెదరుటెందుకు కథలు ముందుకు, మళ్ళీ ప్రాసయతి ప్రియుడనే కాన. తర్వాత ఇంకోటి చూడండి, తర్వాత చరణం చూడండి. కోపమంతా పై పైనే, కోరికంతా నా పైన అని అనొచ్చు కదా, అంటే యతిమైత్రి కుదురుతుగా ఆయన అట్లా అనడు. కోపమంతా పై పైనే, చూపులన్నీ నా పైనే. నా మీద నీకు చాలా ప్రేమ ఉంది నాకు తెలుసు, నీ కోపం నటిస్తా ఉన్నావు ఊరికినే చెప్పటం. ఇది హీరో హీరోయిన్ల మధ్య ఆ కాలం నుంచి ఈ కాలం దాకా కూడా వచ్చే ఒక భావాన్ని ఇందులో ఆయన వర్ణించాడు అనమాట. కోపమంతా పై పైనే, చూపులన్నీ నాపైనే, వరిని కౌగిట ఒరిగినంతట కరిగిపోదునులే. రకారాన్ని తీసుకొని ప్రాసయతిలో వేసి అంత అద్భుతంగా రచించాడు. వరుని కౌగిట ఒరిగినంతట కరిగిపోదువులే. ఒరుగు వరుడు ఒరుగు కరుగు మూడు స్థానాల్లో ప్రాసయతి వేయటం వల్ల ఇంత అందం చేకూరిందనమాట. వగల రాణివి, వగలు అంటే ఏం లేదు, అందం అని అర్థం. అబ్బబ్బబ్బా ఏం వగలు పోతుందా అని అంటుంటారు. వగలు, వగ అంటే వేరే, మళ్ళీ వగపు వేరు, వగలు వేరు. వగలు పోవటం అంటే అందాన్ని ప్రదర్శించడం. ఏం వగలు పోతుందా, ఏం వయ్యారం పోతుందా అంటారా? వయ్యారము వయ్యారి అనే మాటలు కూడా స్త్రీకి ఉన్నాయి చూసారా. వయ్యారం అంటే వయ్యారం ఒలికే చిన్నదాన అని కూడా పాటలు ఉన్నాయి. వయ్యారం అంటే అందం, వగలు అన్నా కూడా అందమే. వగలు రాణివి, వగలుకే వగలుతో రాణివి, వగలుకే రాణివి, ఇన్ని అర్థాలు చెప్పచ్చు. వగల రాణివి చాలా మంచి పాట ఇది, ఎప్పటికీ కూడా గుర్తుండిపోయే పాట. నారాయణ రెడ్డి గారి సాహిత్యాన్ని ప్రేమించే వాళ్లకు, నారాయణ రెడ్డి గారి పాటలను ప్రేమించే వాళ్లకు, ఎన్టీఆర్ గారి పాటలను ప్రేమించే వాళ్లకు ఈ పాట చాలా నచ్చుతుంది. మిత్రులారా, ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అట్లాగే పులికన్ను సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ తర్వాత ఇది అందరికీ ఎక్కువ మందికి ఫ్రీగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. నమస్తే.